Hello guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఇన్షాట్లో వీడియో ఎలా ఎడిట్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. చాలా ఈజీగా ఉంటుంది. ఎటువంటి వాళ్ళైనా సరే ఒక ఫైవ్ మినిట్స్లో వీడియో ఎడిట్ చేసుకోవచ్చు. కొత్తగా స్టార్ట్ చేసే పని అయితే ఒక డే కొంచెం అలా కన్ఫ్యూజ్ ఉంటుంది. ఇంకా day by day day by day అలవాటు అయిపోయిందంటే అసలు యూట్యూబ్ థంబ్నైల్ అయితే ఒక ఫైవ్ మినిట్స్లో చేసి అక్కడ వేసేస్తారు అలవాటు ఉన్న వాళ్ళు. అలాగే ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. మోస్ట్ ఈజీ ఎడిటింగ్ యాప్ కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే నేనైతే ఇన్షాట్ అనే సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఇన్షాట్ చాలా ఈజీ అండి. అసలు ఎంత ఈజీ అంటే అంత ఈజీ. కొంతమందికి ఇప్పటికి కూడా యూట్యూబ్లో వీడియో అప్లోడ్ ఎలా చేయాలో తెలియదు కాబట్టి అది కూడా నేనైతే వీడియోలో చూపిస్తాను. ముందు ఇన్షాట్లో వీడియో ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా ఎడిట్ చేయాలి, ఎలా వాయిస్ ఓవర్ ఇవ్వాలి అనేది అయితే చూపిస్తాను, చూసేయండి. ఓకేనా? ఓకే, ఇంక మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చే
ఇప్పుడు వీడియో అనే ఆప్షన్ ఓపెన్ చేశాను. న్యూ అనే బటన్ న్యూ అనే బటన్ కనిపిస్తుంది కదా, దాని మీద అయితే ప్రెస్ చేయాలి. ఇప్పుడు ఏదో ఒక వీడియో మనం షార్ట్గా అయితే ఎడిట్ చేయాలి కదా. కింద కొంచెం లాంగ్ వీడియో తీసుకొని మీకు ఎలా చేయాలో చూపిస్తాను, ఆగండి. సరే, ఇదే ఒక one and half minute video ఉంది, తీసేసుకున్నాను. ఓకేనా? తీసేసుకొని ఇప్పుడు ఈ వీడియో నాకు లాంగ్ వీడియోగా అయితే కావాలి. లాంగ్ వీడియో కావాలి కాబట్టి దీని మీద ఇట్లా సెలెక్ట్ చేసేసుకొని మనం ముందు యూట్యూబ్కి సైజ్ చూసుకోవాలన్నమాట. మనం తీసేది షార్టా లాంగ్ వీడియో అనేసేసి క్యాన్వాస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఈ క్యాన్వాస్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే ఇన్స్టా రీల్ అంటే షార్ట్ అన్నమాట. ఇలా వస్తే యూట్యూబ్ లాంగ్ వీడియోకి, ఇది యూజ్ చేస్తే షార్ట్ అన్నమాట. ఇప్పుడు నాకు లాంగ్ వీడియోని తీసుకున్నాను. ఓకేనా? లాంగ్ వీడియో తీసుకున్నాక దీన్ని ఇప్పుడు ఓకే చేసేసాను. ఇది పిక్చర్ అనేది నాకు ఇట్లా రెక్టాంగిల్ టైప్లో రావాలి కాబట్టి చూపిస్తాను. దీన్ని దీన్ని ఇట్లా ప్రెస్ చేసేసి దీంట్లో రొటేట్ అని చూపిస్తుంది కదా, రొటేట్ అనే సింబల్ ఉంది, దాన్ని ప్రెస్ చేసి నాకు ఎట్లా కావాలో అట్లా నేను రొటేట్ చేసుకుంటాను. ఎస్, ఇది నాకు కరెక్ట్ లాంగ్ వీడియో. ఓకే, ఇప్పుడు దీన్ని రొటేట్ చేస్తాను. ఇది ఆన్ చేసేద్దామా?
Hello guys, welcome back to our channel.
Okay, ఇప్పుడు నాది వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లో నేను రొటేట్ చేసుకున్నాను. వీడియో ఆడియో లేకుండా నేను ఏదన్నా మ్యూజిక్ పెట్టుకోవాలనుకోండి, దీన్ని సెలెక్ట్ చేసేసుకొని వాల్యూమ్ ఆప్షన్లోకి వెళ్తాను. వాల్యూమ్ అంతటిని లెస్ చేసేసి ఇప్పుడు చూడండి.
వాల్యూమ్ అయితే వినిపించట్లేదు. ఓకేనా, అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలంటే మనము నెక్స్ట్ మనం ఏదన్నా సౌండ్ యూజ్ చేసుకోవాలంటే ఆడియోలోకి వెళ్ళి మ్యూజిక్ ప్లస్ అని ఉంది, దాన్ని ఆప్షన్ చేసేసేసి ఏదో ఒకటి నేను వ్లాగ్ అనే దాంట్లోకి వెళ్ళి మార్నింగ్స్ అనేది ఓకే చేసి యూజ్ చేసి నేను ఓకే చేశాను. చూడండి అంతే. ఓకేనా, ఇంకా నాకు ఇప్పుడు మ్యూజిక్ వద్దు కాబట్టి నేను డిలీట్ చేస్తాను. అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు దీని మీద నాకు ఇప్పుడు ఏంటంటే టెక్స్ట్ కావాలి, ఏదో ఒకటి రాయాలి కాబట్టి ఇదో టెక్స్ట్ అని ఉంది. నా ఛానల్ నేమ్ అయితే నేను ఇచ్చేస్తున్నాను. టెక్స్ట్లోకి వెళ్ళి Hanshu's kitchen, Hanshu's kitchen ఇచ్చేసాను. ఇప్పుడు ఈ హన్షూస్ కిచెన్ అనేది నేను లెటర్ అనేది మార్చుకోవాలనుకుంటున్నాను. ఇట్లా ఇది ఓకే నాకు. నెక్స్ట్ కలర్, కలర్ కావాలంటే రౌండ్ కలర్ కనిపిస్తుంది కదా, దాంట్లోకి వెళ్ళి ఏ కలర్ మీద ప్రెస్ చేస్తే ఆ కలర్, లేదంటే మీరు ఛానల్ నేమ్ కాబట్టి ఇట్లా ఏమైనా బార్డర్స్తో ఇచ్చుకోవాలనుకుంటే ఇలా ఓకే టిక్ చేసేసి దీన్ని ఇప్పుడు చిన్న సైజుగా ఎక్కడో మూల నాకు ఒక ఎక్కడో మూల పెట్టుకోవాలనుకుంటున్నా కాబట్టి చాలా చిన్నది పెట్టేసేసి ఓకే చేసి ఇక్కడ టిక్ మార్క్ పెట్టేస్తే అది మనకు కనిపించదు అన్నమాట. ఓకేనా, ఇప్పుడు నా వాయిస్ నాకు కావాలంటే మళ్ళీ వాల్యూమ్ ఆప్షన్లోకి వెళ్ళి వచ్చేస్తే
Hello guys.
నా వాయిస్ నాకైతే వచ్చింది. నేను అక్కడ హన్షూస్ కిచెన్ అని ట్యాగ్ అయితే ఇచ్చేసాను. ప్రస్తుతానికి నేను ఇవ్వాల్సిన టెక్స్ట్ అది. మీకు ఏ టెక్స్ట్ కావాలన్నా సరే దీంట్లోకి వెళ్తే మీకు మీకు నచ్చినవి ఉంటుంది అనమాట. ప్రతి ఆప్షన్ క్లిక్ చేస్తే దానివల్ల యూజ్ అయింది. ఇప్పుడు ఇదేంటిది, ఇలా బ్లింక్ అవుతూ రావడం, వన్ బై వన్ రావడం, ఇవన్నీ ఆప్షన్స్. అవుట్ అనేది ఒక్కొక్క ఆప్షన్కి ఒక్కొక్కలా ఉంటుంది. నెక్స్ట్ లూప్ అనేది ఏంటంటే ఇట్లా ప్రతి ఆప్షన్ ఇలా ఒకటి సెలెక్ట్ చేసుకుంటూ పోతే మీకు అర్థమైపోతుంది. ఇదంతా అయిపోయింది. నేను వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే వీడియోని సెలెక్ట్ చేసేసుకొని ఆడియోలో ఆప్షన్లోకి వెళ్ళి రికార్డ్ అనే ఆప్షన్ ఓపెన్ చేసి దీన్ని ప్రెస్ చేస్తే one two three count down వస్తుంది, వచ్చేసింది. Hello guys, welcome back to our channel. అయిపోయింది. నేను ప్రెస్ చేసి ఇప్పుడు నా వాయిస్ రికార్డ్ విన్నాను, వచ్చేసింది. Hello guys, welcome back to our channel.
Hello guys, welcome back to our channel.
అంటే ఇందాక వాయిస్ ఉంది కాబట్టి మీకు క్లియర్గా వినిపించలేదు. ఆ వాయిస్ రెడ్యూస్ చేసి ఇప్పుడు చేద్దాము.
వాల్యూమ్లోకి వెళ్ళి అంతా అయిపోయింది, వాయిస్ అంతా రెడ్యూస్ చేసేసాను. చేసాను. Hello guys, welcome back to our channel. ఇది ఇప్పుడు నేను ఇచ్చిన వాయిస్ అన్నమాట. ఓకేనా, అంతే అయిపోయింది, వీడియో అంతా అయిపోయింది. వీడియో నాకు సిక్స్టీ సెకండ్స్లో కావాలంటే స్పీడ్ అనే ఆప్షన్లోకి వెళ్ళి దీన్ని ఇట్లా ట్రాక్ చేసుకుంటూ మనం సెట్ చే ట్రాక్ చేసుకుంటూ టిక్ మార్క్ చేస్తే ఎంతవరకు వచ్చింది, చాలా తక్కువ వచ్చేసింది. మరి నైన్టీన్ సెకండ్స్ కాదు కాబట్టి కొంచెం స్పీడ్ తగ్గించుకుంటే ఫార్టీ వన్ సెకండ్స్ అయితే వచ్చేసింది. నాకు ఇది చాలన్నమాట. ఫార్టీ వన్ సెకండ్స్ అయిపోయింది. ఇప్పుడు వీడియో అంతా అయిపోయింది. ఇప్పుడు నేను ఈ వాటర్ మార్క్ అనేది ఎలా రిమూవ్ చేయాలంటే ఇన్షాట్ మీద దీన్ని ఇలా క్లిక్ చేసి ఇన్షాట్ మీద రాంగ్ బటన్ ఉంది, అది ప్రెస్ చేసేస్తే ఫ్రీ రిమూవ్ వాటర్ మార్క్ అయితే పోతుంది అనమాట. చూపిస్తాను, వెయిట్ చేయండి. అయిపోయింది. ఇప్పుడు ఇంటూ మార్క్ని ఓకే చేస్తే అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ఎక్స్పోర్ట్ అనే ఆప్షన్లోకి వెళ్ళి ఇక్కడ రిజల్యూషన్ అని ఉంది కదా, అది ఓకే చేసి వన్ వన్ జీరో ఎయిట్ జీరోని ఓకే చేసుకొని మళ్ళీ పైన ఎక్స్పోర్ట్ అంటే ఇప్పుడు ఒక add వస్తుంది.
An eighty-year-old man has three beautiful daughters.
add అయిపోయేంత వరకు wait చేయాలి.
His second, her eldest daughter faces significant.
ఇప్పుడు స్కిప్ వీడియో అని ఉంది, అది నొక్కేసాము. నెక్స్ట్ రాంగ్ మార్క్ పెట్టేసాము. చూసాం కదా, ఆ వీడియో అంతా హండ్రెడ్ పర్సెంట్ అయిపోయేంత వరకు వెయిట్ చేయాలి. చూసారు కదా, ఇప్పుడు సేవ్డ్ అని టిక్ మార్క్ పడిపోయింది, అంటే వీడియో అంతా ఎడిట్ అయిపోయింది అనమాట.
యా చూసారు కదా, ఈరోజు ఇన్షాట్లో మనం యూట్యూబ్లో వీడియో కానీ రీల్ కానీ ఏదైనా సరే ఎలా ఎడిట్ చేయాలి అనేది అయితే చూపించాను. రేపటి వీడియోలో పార్ట్ టూలో వచ్చి ఎలా యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి, ఏమేం ట్యాగ్స్ ఇవ్వాలి అనేది అయితే మీకు చూపిస్తాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఇంకెలాంటి ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉంటే తెలిసిన వాళ్ళు ఓకే, ఎవరన్నా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా యూజ్ అవుతుంది. ఇన్షాట్ అనేది one of the easiest app అండి, ట్రస్ట్ మీ. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకు వీడియో అనేది బాగా అర్థమవుతుంది. మీకు నేను చేసిన వీడియో కనుక నచ్చినట్టయితే please like, share, subscribe. Thanks for watching.